రాష్ట్రంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల కోలాహలం మొదలైంది. ఖైరతాబాద్లో సప్తముఖ మహాశక్తి గణపతిగా స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అనుష ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఫేమస్ అయిన ఖైరతాబాద్ గణేశుడు పూజ అందుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. సర్వాంగ సుందరంగా సిద్ధమైన ఈ గణనాథుని చూడడానికి కోసం ఆ నగర వ్యాప్తంగా ప్రజలందరూ ఇక్కడ వచ్చేసారు. అయితే ఇక్కడ పదకొండు గంటలకి ప్రాణప్రతిష్ఠ పూజ తర్వాత ఈ కార్యక్రమం భక్తులకి దర్శనం ఇవ్వనున్నట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు, అసలు ఎప్పుడు పూజ జరుగుతుంది, ఆ సీఎం రేవంత్ రెడ్డి రాబోతున్నారు కాబట్టి ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు అనే విషయాలని ఈ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎలాంటి ఏర్పాట్లు చేశారు, అసలు పూజ ఎప్పుడు జరగబోతుంది, ఏంటి ఇక్కడ?
చూడండి, పూజలు అనేది స్టార్ట్ అయ్యాయి. అయితే మరి వచ్చే భక్తుడు ఇప్పుడు పద్మశాలి సంఘం వాళ్ళు వచ్చి పూజ చేసేందుకు కొంచెం హడావిడి ఉన్నది. మరి కొద్దిసేపట్లో పబ్లిక్ ఈజీ దర్శించుకొని వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తాము. మొత్తానికి ఏంటంటే ప్రభుత్వ పరంగా రేవంత్ రెడ్డి గారు, గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ రెడ్డి నాగేందర్ గారు, విజయరెడ్డి గారు అన్ని రకాలుగా ఏర్పాటు చేశారు. బస్సు పెద్దలు కూడా వాలంటీర్స్ కావచ్చు, అన్ని రకాలుగా ఏర్పాటు చేసి వచ్చే భక్తులు ఇబ్బంది పడకుండా ఏర్పాటు చేస్తాము.
ప్రాణ ప్రతిష్ఠ పూజ ఎప్పుడు జరుగుతుంది, గవర్నర్ ఇట్లా ప్రభుత్వ పెద్దలు ఎప్పుడు రాబోతున్నారు?
చూడండి, పదకొండు గంటలకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. మూడు గంటలకు గవర్నర్ గారు వచ్చే అవకాశం ఉంది. సో వారు ఇప్పుడైతే మరి కొద్దిసేపట్లో భగవంతుని ప్రతిష్టాపన స్టార్ట్ అయిపోతుంది. పూజలు అయితే నడుస్తున్నాయి, ప్రతిష్టాపన మాత్రం లెవెన్త్ రోజు స్టార్ట్ అవుతుంది. లెవెన్త్ రోజు
భారీ ఎత్తున ప్రజలు వస్తున్నారు కదా, ఇక్కడ ప్రజల కోసం నీటి సదుపాయం కానీ మెడికల్ ఎమర్జెన్సీ ఏమైనా పెట్టారా?
చూడండి, అపోలో హాస్పిటల్ వారు మెడికల్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మీరు చూసినట్టయితే ప్రభుత్వ పరంగా కూడా డిహెచ్ఎంసీ వాళ్ళు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం అన్ని రకాలుగా ఏర్పాటు చేశారు.
సో ఇక్కడ ఈ రోజు పదకొండు గంటలకి ప్రాణ ప్రతిష్ఠ పూజ జరిగిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ పూజ జరుగుతుంది. దాని అనంతరం భక్తులకి దర్శనం ఇవ్వనున్నట్లయితే ఇక్కడ చెప్తున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే ఆ నగర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ భారీగా తరలి వచ్చారు. ఎటు చూసినా క్రౌడ్ అంటే నిన్న సాయంత్రం తుది రూపం వచ్చిన తర్వాత నుంచే ప్రజలు గణనాథుని చూడడానికి అయితే నగర వ్యాప్తంగా వస్తున్నారు. సో ఇక్కడ ఇప్పటికీ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్నారు, అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు.
అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఎలాంటి మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా సరే తగు చర్యలు తీసుకునేలాగా రెండు అంబులెన్స్లను అయితే ఇక్కడ పెట్టారు. అట్లాగే అలాగే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా బారికేడ్లను ఏర్పాటు చేసిన భారీ బందోబస్తు మీదుగా అయితే ఇక్కడ జరుగుతుంది. ప్రజల పోలీసులు కూడా ఎప్పటికప్పుడు ఎక్కడ ఎలాంటి భద్రతా చర్యలు, ఎలాంటి భద్రతాపరమైన సమస్యలు తలెత్తకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఈరోజు సప్తముఖ మహాశక్తి వినాయకునిగా ఖైరతాబాద్ గణేశుడు ప్రజలకి దర్శనం ఇవ్వనున్నాడు. అలాగే శ్రీనివాస కళ్యాణం, అలాగే శివపార్వతుల కళ్యాణం మీద విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రజలకు అంత మంచి చేకూరాలనే ఉద్దేశంతోనే ఇలాంటి విగ్రహాలను ఏర్పాటు చేశామని, ప్రజలకి ప్రజలకు ఎంత మంచి చేకూరాలనే ఉద్దేశంతోనే ఇలాంటివన్నీ ఏర్పాటు చేశామని చాలా భద్రతాపరమైన చర్యలు తీసుకుంటున్నారు. చాలా భద్రతాపరమైన చర్యలు తీసుకుంటారు. ఎప్పటికప్పుడు పోలీసులు అలాగే నిర్వాహకులు కూడా ఇలా ప్రజలకు ఎలాంటి ఆటంకం కలగకుండా అయితే తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇది ఇక్కడ ఖైరతాబాద్ వద్ద ఉన్న తాజా పరిస్థితి. ఓ to studio.